హాయ్ అండి, welcome back to my channel Jaya Chandra's world. అందరూ బాగున్నారు కదా? నేను ఈరోజు అమ్మవారి పూజ ఎంతో చక్కగా కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాను. మన ఛానల్లో రెగ్యులర్గా కూడాను నిత్య పారాయణ శ్లోకాలు వాటి యొక్క మీనింగ్స్ తెలుసుకుంటున్నాం కదండి. మన ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల ఇంతకుముందు కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది వీడియోస్కి. ఇప్పుడు మళ్ళీ ఆ వీడియోస్ని రీస్టార్ట్ అయితే చేశానండి. ఇంతకుముందు ఛానల్ని ఎలాగైతే ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరించండి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ కావాలండి. నా యొక్క ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో అమ్మవారివి నిత్య పారాయణ శ్లోకాలు నిత్యం డైలీ మనం చిన్న చిన్న శ్లోకాలను అయితే చదువుకుంటూ ఉంటాం కదా. ఆ శ్లోకాలు వాటి యొక్క మీనింగ్స్ చాలామందికి తెలియదండి. ఆ మీనింగ్స్ ఈ మన వీడియోస్లో మనం చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారి యొక్క శ్లోకాన్ని అయితే మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఈ శ్లోకం స్త్రీలకు అద్భుతమైన వరం అండి. ఈ శ్లోకాన్ని మనం నిత్యము పారాయణ చేసినట్లయితే మనకు సర్వ సౌభాగ్యాలను ఆ తల్లి మనకు ప్రసాదిస్తుంది. శ్లోకం చెప్తాను చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారిని మనము చక్కగా ప్రార్థించుకుంటున్నామండి ఈ శ్లోకంతో. ఈ శ్లోకంని చాలామంది అయితే పారాయణ చేస్తూ ఉంటారు, నిత్యము చదువుకుంటూ ఉంటారు. అయితే ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వమంగళ అంటే అన్ని మంగళకరమైన, మాంగళ్యే సర్వశుభాలను ప్రసాదించే, శివే అంటే శివుని భార్య పార్వతి, సర్వార్థ సాధికే అన్ని కోరికలను సంపదలను జయించినది అంటే అనుగ్రహించినది తల్లి, శరణ్యే తల్లి నీకు శరణు అంటే నీకు నమస్కారము, త్ర్యంబికే మూడు కన్నులు కలిగిన శివుని భార్య. శివుని భార్య ఎవరండి? మన పార్వతీదేవి కదండి, పార్వతీమాత. శివుని భార్య పార్వతీమాత అని అర్థము. మనము అమ్మవారిని ఈ శ్లోకంలో పరిపరి విధాలుగాను మనం ఏంటంటే అమ్మవారిని కీర్తిస్తున్నామండి. దేవి దేవత, నారాయణి అంటే విష్ణు సహోదరి, నమోస్తుతే నీకు నా నమస్కారములు. ఈ విధంగా అమ్మవారిని ఒక్కొక్క పదంతో అమ్మవారి యొక్క మహిమని, అమ్మవారిని మనం ప్రతీదీ కీర్తిస్తూ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ఇట్లా పారాయణం చేస్తూ ఉంటాం చేస్తున్నాం. ఇలా పారాయణ చేయడం వల్ల అమ్మవారి యొక్క ప్రసన్నం మనకి కలుగుతుందండి. అమ్మవారి యొక్క దయ మన మీద ఉంటుంది. ఈ శ్లోకాన్ని నిత్యము స్త్రీలు పఠించడం వలన వాళ్ళకి దీర్ఘ సుమంగళి తత్వం వస్తుంది. అదేవిధంగా మనకు సౌభాగ్యము, మన కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు కూడా ఈ శ్లోకాన్ని నిత్యము కూడా పూజ చేసుకునేటప్పుడు మనం పఠించుకోవడం వల్ల మనకి చాలా శుభాలు అయితే కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. అదేవిధంగా దీని యొక్క ఓవరాల్ తాత్పర్యం ఏంటనేది మనం చూద్దాం. అన్ని మంగళకరమైన సర్వశుభాలను ప్రసాదించే శివుని భార్య పార్వతి అమ్మా, అన్ని కోరికలు అంటే ధర్మ అర్ధ కామ మోక్షము జయించిన తల్లి, నీకు శరణు, నిన్ను శరణు వేడుకుంటున్నాను. మూడు కన్నులు కలిగిన శివుని భార్య అయిన పార్వతీమాత నీకు శరణు. విష్ణు సహోదరి నీకు నా నమస్కారములు. అంటే అమ్మవారిని మనము ఇన్ని విధాలుగా కీర్తిస్తున్నామండి ఈ శ్లోకంలో. ఇలా అమ్మవారిని కీర్తిస్తూ అమ్మవారిని పొగుడుతూ ఈ శ్లోకాన్ని అయితే మనం చెప్పుకోవడం వలన మనకు సర్వ సౌభాగ్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహము దయ మన పైన ఎప్పుడూ ఉంటుంది. స్త్రీలు నిత్యము కూడా బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క శ్లోకాలను కానీ మరి ఏ ఇతర దేవతామూర్తుల యొక్క శ్లోకాలను కానీ మనం చదువుకునేటప్పుడు లేదా పారాయణ చేసేటప్పుడు వాటి యొక్క అర్థాలను తెలుసుకోగలిగి వాటిని పారాయణ చేసినట్లయితే వాటిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు లభిస్తుంది. అదేవిధంగా మనకు అర్థం తెలుసుకుని అమ్మవారిని కానీ ఇతర దేవతామూర్తులను కానీ మనం కీర్తించినట్లయితే మనకు దాని యొక్క సర్వశుభాలు కలుగుతాయి. అమ్మవారిని మనం ఇంకా బాగా అర్థం చేసుకున్నట్లుగా మనకు అనిపి అవుతుందండి. నేను చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ని మీకు ముందు ప్రజెంట్ చేస్తానండి. Thank you for watching.